చూసారా, నేను సరదాగా టీ ఇప్పించానండి సాహిత్యకి.
ఫన్ ఫన్నీ కనకాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందుకే నేను అందుకని నేను ఏదో సరదాగా తాగుదాము అని అంటే వాడు కూడా తీసేసుకుంటున్నాడండి. అలా అలా తెలివి మీరిపోయాడండి, నిజంగా తెలివి మీరిపోయాడండి.
నా కొత్త ఛానల్కి లైక్ చేయమను, కామెంట్ చేయమను, షేర్ చేయమను.
ఏం పేరు?
ఫన్నీ కనకం.
ఫన్నీ కనకం అంటే నా పేరు పెట్టుకున్నాడు ముద్దు ముద్దుగా, అంటే నేనంటే ఎంత ఇష్టమోనండి. సరే పోన్లేండి, హ్యాపీ. ఫన్నీ కనకం చూడండి, చూసి ఆనందించి మీరు పదే పదే లైకులు కొట్టడమే ఎత్తకుండా టక్టకా టక్టకా కొట్టేయండి. పాపం వాడు కష్టపడుతున్నాడు కదండి. లేదు నాకు లేదు నాకు లేదు, కానీ నా దగ్గరికి వచ్చాక వాడు రెండు వందలు వేసేసుకున్నాడండి. నా నాకేమీ లేదు. ఇప్పుడు నేను కొత్త ఛానల్ పెట్టుకున్నాను కదండి, ఆహా, కొత్త ఛానల్ తీసుకున్నాను. ఒక అమెరికా తల్లి పాపం పదివేలు వేసిందండి. అలాగే నేను తీసుకుని సారీ సారీ బెంగళూరు బెంగళూరు తల్లి పదివేలు వేసిందని హ్యాపీగా నేను కొనుక్కుని హ్యాపీగా ఉంటున్నాను.
అమెరికా తల్లి కాదమ్మ తల్లి.
ఆ సాహిత్య కూడా చక్కగా వీడియోలు తీస్తున్నారు. హ్యాపీ. మేము ఏది మాట్లాడుకున్నా ఏది మాట్లాడినా సరదాగాని ఫన్నీగా తీసుకోండి, సీరియస్గా తీసుకోకండి.
టీ తాగుతూ మాట్లాడు, టీ తాగుతూ మాట్లాడు.
నిప్పులు పెట్టొద్దు, అగ్గిపుల్లలు వేయొద్దు. తెలుసా అండి? మీరు ఏం పట్టినా నేను రాఖీ కట్టాను వాడికి. ఎందుకంటే నాకు
SajiD Original ఛానల్ కూడా లైక్ చేయమను. SajiD Original
సాహిత్యం నాకు రాదు పేరు, ఓ పేరు చెప్పండి
ఆ పేరు రాదని నేను చెప్పినా నీకు. అయ్యో లారీ లారీ పక్కన పక్కన
మళ్ళా అల్లిపుచ్చుకోవచ్చు. సా సాజిత్ ఛానల్ అంతే కదా, సాజిత్ SajiD original channel చూసి లైక్ చేసి
అంతే. Original funny Kanakam SajiD original like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెలకి ఒక లక్ష వచ్చేలా చేయండి.
సరేనండి, వద్దండి, తప్పలేదు. ఫస్ట్లో మాకు ఒక ఇరవై వేలు వస్తే చాలు, దేవుడి దైవదానం ఉంటే ఇంకో ఐదు ఐదు అలా పెరిగితే చాలండి. ఫస్ట్ నాది మానిటైజ్ అయిపోవాలండి. వీడికంటే ముందు మానిటైజ్ అవ్వాలి. నాకు కొట్టండి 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 కొట్టండి. ఓకే, వాడికి లైట్గా కొట్టండి, నాకు ఫాస్ట్గా కొట్టండి.
సరేనండి. ఫస్ట్ కనకాన్ని కొట్టండి, తర్వాత నన్ను కొట్టండి, ఇద్దరిని కలిపి కొట్టండి, గట్టిగా కొట్టండి, ఉతకండి, బట్టలు ఉతికినట్టు ఉతకండి ఇద్దరిని.
అదండి ఓకే, నాకే వాడు ఇప్పించాడు.
అడుగు, ఆమె కరెక్ట్, ఆమె సెలబ్రిటీ,
అదిగో టీ నాకు వాడు ఇప్పించాడమ్మా. చిల్లర తేలేదు, చిల్లర లేదు,
సెలబ్రిటీ ఆమె, సెలబ్రిటీ ఆమె. అదో వీడియో తీస్తున్నా చూడు.
చిల్లర లేదు. నేనేం చేయను, అందరికీ పెడతాను. అవునా, చిల్లర ఉన్నప్పుడే
పెట్టిద్ది ఒక రోజు ఇంటికి రండి, అన్నం పెట్టుద్ది.
అన్న వాళ్ళు వద్దంటారు తెలుసా, మనం పెడతామన్నా వద్దంటారు. సాయిజిత్తు బయటకు వచ్చాడండి, ముఖం కడకుండా వచ్చాడండి, నాకు ఫేస్ నాకు తెలిసిపోతుంది. అది ఒకటి కాదు,
నా టీ నా ఇష్టం, నీకెందుకు ఆడబెట్టు, నా ఇష్టం నా టీ.
చల్లారిపోతుందమ్మా. మాట్లాడితే మూల శంకోడు ఇద్దానికి రెడీ అవుతాడండి.
యుద్ధానికి.
అందుకు నేనేం పట్టించుకోనండి. మూల శంకోడు ఇంతే కదా వదిలేస్తాను. ఎవరన్నా బాగుపడితే నేను బాగుపడమని చెప్తానండి.
అవునండి.
వాడు బాగుపడకపోతే నేనేం చెప్తాను. నా వీడియోలు మాత్రం దారుణంగా కొట్టుకుంటారు అందరూ. ఎంతమందో ఫోన్లు ఫోన్లు
ఆ ఓ my God,
ఎంతమంది ఫోన్లు ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు ఓ బిడ్డలు అంటాడు, తమ్ముళ్ళు అంటాడు, ఫోన్లను కొట్టు. కానీ వచ్చే నెల నుంచి మాత్రం పర్ఫెక్ట్గా నాలుగే ఇస్తాను నెలకి,
వచ్చే నెల నుంచి నీకు
అంతే తప్ప ఇంకివ్వను. నిన్ను మెట్టెక్కిచ్చాను, నువ్వు వాళ్ళు నువ్వు వెళ్ళు అంటే నా అమ్మ అమ్మ శంగు అక్క శంగు కూడా దేవుడితో కుదరదు. నేను ఎంత బతకాలి, నీ అంతటి నువ్వు పెళ్లి చేసుకోవాలి, అంతే తప్ప వచ్చే నెల నుంచి చాలా జాగ్రత్తగా.
నా ఛానల్ మానిటైజ్ పడే వరకు నాకు ఇవ్వు చాలు. ఫన్నీ కనకం మానిటైజ్ పడే వరకు.
అబ్బా అబ్బా అయితే డబ్బులు ఇవి, మరి డబ్బులు ఇవి, డబ్బులు వచ్చాక డబ్బులు ఇవి.
కనకం అద్దాలు పగిలిపోతాయి చెప్తున్నా.
ఏంటి డబ్బులు ఇవ్వ, నోరు రావట్లేదా? నువ్వు ఇచ్చేది చచ్చేది లేదు, మాట అనాలి కదా. నువ్వు మాట అనలేదంటే నువ్వు నీకు ఎలా నీకు అసలు నాకు చెప్తున్నావు మాకు డబ్బులు డబ్బులు ఇవ్వలేవా?
కనకం ఇస్తాలే, డబ్బులు ఇస్తాలే, దా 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 ఓకే ఇస్తా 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 ఓకే.
నీకు ఒక ముప్పై వేలు పడతాయి, నాకు ఒక రెండు వేలు ఇవి చాలు. నీకు ఎన్నో వేలు వద్దు, నాకు రెండు వేలు ఇవి.
అబ్బా రెండు వేలు ఆఫర్ ఇచ్చింది కనకం, రెండు వేలు.
ఐదు వేలు అడగాలి, ఐదు వేలు అడగాలి, అనవసరంగా రెండు వేలు అడిగాను.
తాత పిలుస్తుండే, తాత పిలుస్తుండే వెనక.
పోలే నీకు ఇవ్వను కదా నేను.
రెండు వేలు ఓకేనా?
ఇంకా నువ్వు పైకి ఎక్కి నీ సంపాదన నీ పెళ్ళి నువ్వు చేసుకో, నేను ఇంకేమి ఇవ్వను. వచ్చి నీ నీలోనే తీసుకో అంతే.
వెనక గ్యా వెనక గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి జాగ్రత్త.
నేను మనిషినేనమ్మా. నేను నేను
నీ గ్యాస్ పోయి ఆ గ్యాస్కి తగిలింది అనుకో ఫైర్ అయిపోద్ది.
నువ్వు అంతకే నేను బాంబులు వేస్తావు, నేను చచ్చిపోయాను ముక్కు మూసుకోలేక ఒళ్ళు దగ్గర పెట్టుకో, అర్థమైందా? సత్య వేసాడు అసలు బడే బడేమని ఎత్తి ఇంకా నువ్వే నువ్వు నువ్వే నువ్వు నువ్వే నువ్వు అలాగే నువ్వు మొదలెట్టావు ఇప్పుడు.
అన్న కొంచెం
తప్పమ్మా, ఒక లేడీని అలా అనకూడదు.
నేను నిన్నేమనలేదు,
నేను నేను పొద్దున్నే లెగ్గానే నాలుగింటికి నేను ఉచ్చు ఉచ్చు మళ్ళీ ఏది ఉండదు.
నేను నిన్నేమన్నా ఫన్నీగా నీ గ్యాస్ పోయి ఆ గ్యాస్ తగిలిందంటే ఫైర్ అన్నా.
అలాంటివి మాట్లాడకూడదు లేడీ దగ్గర.
మనిషి అన్న తర్వాత అవన్నీ జరిగేవి ప్రకృతిలో, దానికి నేను కామెడీగా చెప్పినా నీకు.
ఓకే
ఆయన చూడు ఇంత వయసులో కూడా పని చేసుకుంటాడు చూడు, ఆయన చూసి నేర్చుకో.
నా సెల్ ఇచ్చే నువ్వు ఇయ్యి, నేను చేస్తాను. మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చి తపాలాలు వచ్చి నువ్వు ఇవి పదిహేను వందలు ఇవి నెలకి చాలే.
నీకంటే నీకంటే చిన్నోడు ఆయన, నీకంటే చిన్నోడు.
ఇంకా ఏం డబ్బులు అవ్వట్లేదా?
డబ్బులు దబ్బట్లేదని పని చేపిస్తావా?
అవును మరి మరి అందరూ అలా అనుకుంటే ఇంకెలాగా? నువ్వు చెయ్యి నేను చెయ్యి, వాళ్ళు చేయకపోతే ఇల్లు ఎవరు దుడుతాడు? నా ఎన్ని వాళ్ళకి మొండి చేతులకి శనగలు నేర్పను.
ఆయన నిన్నే చూస్తాడు ఇప్పుడు, తలంచుకోండి నిన్ను చూసి.
మా అయ్యి మళ్ళీ ఇప్పుడు నోరు ఇప్పుడు అబద్ధం మొఖం కనుక్కుంటే బయటకు వచ్చిందండి, మొఖం కనుక్కుంటే బయటకు వచ్చింది.
అదిగో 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 చూడు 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 అదిగో అదిగో.
అది
కళ్ళల్లో నా కళ్ళు పెట్టి చూసినానండి. ఓ
పాటలు రానప్పుడు పాడకు.
వచ్చిన పాటే పాడతా నేను, రాని పాటలు ఎందుకు పాడతా? ఎవరో తెలుసా అండి?
ఉండదు, తెల్లారిపోతుంది.
ఏమండి ఆయనకి చెవులు వినపడట్లా పాపం.
నా సెల్ల చాలు, ఇప్పుడు నీ నీ సెల్ల తీసుకో.
నువ్వు మాట్లాడితేనే ఆమెకి వినపడుతున్నాయి.
ఫస్ట్ నైట్ అయినాక ముద్దొచ్చినప్పుడే ఫస్ట్ నైట్ జరుగుతుంది, అర్థమవుతుందా?
ఇదో ఏమండి నా సెల్లు నా సెల్లు ఇదో నేను వీడియో ఇప్పుడు ఆమెకి మంచిగా వీడియో తీస్తుంటే ఏమంటుంది, నా సెల్లులో వద్దు నీ సెల్లో తీసుకో అంటుంది. అది నా తప్ప? మీరందరూ నన్ను తిట్టుకుంటున్నారు ఆమెకు వీడియో తీయట్లేదని.
నాకు వాళ్ళు చెబుతూనే తెలిసింది, అది నాకు తెలియదు.
మరి నువ్వు ఆమె ఐదు నిమిషాలే మాట్లాడుతుందండి, పది నిమిషాలు కూడా మాట్లాడట్లేదు. నేనేం చేస్తా చెప్పండి? తప్పు నాది కాదు ఆవిడదే. ఈ వయసులో కూడా కష్టపడుతుండే చూడండి ఆయన ఈ వయసు.
ఏ వయసులోని నీకు ముప్పై ఐదు వచ్చి ముప్పై ఐదు వచ్చి పెళ్ళి అవ్వలేదు.
ఏ నిన్ను కాదు అంటుంది నేను ఆయన్ని.
మరెవరు నా మరి డబ్బులు తీసుకుంటలేదా?
ఆయన ఈ వయసులో కష్టపడుతుండ అంటున్నా.
నువ్వు డబ్బులు తీసుకుంటలేదా? అడుగు, ఎంతగానో తీసుకుంటాను, నీకు చెప్పాలా?
ఎంత తీసుకుంటుండు అడుగు, నువ్వు అడుగు. జరుగమ్మా జరుగు అమ్మా, ఉడుస్తున్నారు ఆడ జరుగు, పోటు పో పక్క పో.
ఏం చేసుకోండి పని.
ఆడ ఊడ్చేటప్పుడు అడ్డు నుంచి ఉంటావు. ఇటురా, ఇటు పక్కకు రా.
ఎక్కడ
ఇప్పుడు నన్ను జరగమంటాడు చూడు.
ఆ టీ అయ్యయ్యయ్యయ్య.
ఓ ఓ ఓ
ఆ టీ పారబోయడానికి వచ్చింది.
కొంచెం టీ ఇటే పడుద్ది.
ఆ టీ పారబోయడానికి వచ్చిందమ్మా.
అది ఆడబెట్టు, అది ఆడబెట్టు, ఆడ ఆడ.
నాకు కూడా వచ్చేస్తుంది. ఆడా ఏడా చల్లారిపోయింది పిచ్చుడా.
నీ ఫోన్ పట్టుకో. ఇదిగోండి కనకం టీ ఇప్పించింది. కనకమే డబ్బులు కడుతుంది. ఇప్పుడు నేను తాగుతున్నా. కనకం డబ్బులు కట్టుకో.
ఇదిగోనండి సాహిత్యకి టీ ఇప్పించానండి, వాడు తాగుతున్నాడు. అనవసరంగా ఇరవై రూపాయలు పాసి ముఖంగా వచ్చేసి తాగేస్తున్నాడండి వాడు. చూసారా? చూడండి, అది అదిగో చూడండి.
నిలువు పెట్టి తీయద్దు, అడ్డంగా పెట్టి.
ఊరికే దాంట్లో పెడతాను. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఇదిగోండి టీ ఇప్పించిందండి కనకం, మీరు కూడా తాగండి. ఆటో వస్తుంది, పక్క జరుగు, పక్క జరుగు.
నిజంగా వచ్చి నేను నమ్మను.